Welcome to Praja Velugu news. నేను వరుణ్. సో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. దాదాపు తెలంగాణ ప్రజలందరూ కూడా నిరుద్యోగులకు ఊరట కలిగించే ఒక అంశంగా చెప్పవచ్చు. నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్, జాబ్ క్యాలెండర్కు రెడీ అవుతుంది తెలంగాణ ప్రభుత్వం. job calendar కూడా సిద్ధమైంది. రెండు మూడు రోజులు విడుదల చేసేందుకు ప్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక వచ్చే ఏడాది ఆగస్టు వరకు కూడా భర్తీ చేయనున్నట్లు పోస్టుల వివరాలతో కూడా దీనిని రూపొందించారు. ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతవరకు ఉంది, సో ఎంత ఎంతలోపు దీన్ని భర్తీ చేయాలి, ప్రిలిమినరీ ఎప్పుడు పెట్టాలి, మెయిన్స్ ఎప్పుడు పెట్టాలి, ఫిజికల్ టెస్టులు ఎప్పుడు పెట్టాలి, ఏ ఉద్యోగులను కూడా దీంట్లో పొందుపరిచారు, ఇక వర్సిటీలకు దీంట్లో మినహాయింపు ఉంటుందా లేదా అనే పూర్తి అంశాలను కూడా దీంట్లో ఉంచుతున్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ కూడా తెలంగాణ గవర్నమెంట్ దీని మీద ఒక కసరత్తు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లు కూడా ఆల్రెడీ చెప్పింది. సో అంతా కూడా పూర్తి అయిపోయింది. బట్ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది. దీని మీద ఆల్రెడీ కూడా నిరుద్యోగులు ఏ విధంగా వాళ్ళు పోరాటం చేస్తారో గత కొన్ని రోజుల నుంచి గాంధీ ఆసుపత్రి, అదేవిధంగా ఉస్మానియా ఇట్లన్నింటిలో కూడా ఎలా వీళ్ళందరూ నిరుద్యోగులు కూడా job calendar అనేది గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు ఎనిమిది నెలలు ఏడు నెలలు పూర్తవుతున్నా కానీ ఇంతవరకు కూడా job calendar లేదు అని ఉవ్వెత్తి నెగిసిపడుతున్న కార్యక్రమాలు కూడా మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. సో చాలామంది దీంట్లో కూడా పుట్టుకొచ్చారు. బీఆర్ఎస్ బీజేపీ కూడా దీనికి సపోర్ట్గా వీళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉంది. సో ఇదే నేపథ్యంలోనే కసరత్తు కూడా పూర్తిగా మొదలుపెట్టింది. శాఖల వారీగా ఉద్యోగాలు, ఖాళీల వివరణ సేకరించే లిస్టులు కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక పద్దెనిమిది వేల పోస్టులతో సంబంధించిన వివరాలతో కూడా పూర్తిగా దీన్ని సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆయా శాఖల్లో ఉన్న ఖాళీలను ప్రభుత్వం గుర్తించి వచ్చే ఏడాది సెప్టెంబరు ముప్పై లోపు కూడా ఖాళీలు పోస్టులు సైతం పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక అందుకు అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను కూడా తయారు చేసినట్లు సమాచారం అందుతుంది. ముఖ్యంగా గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్లో జిల్లా స్థాయి పోస్టుల వివరాలు, టీచర్స్, జూనియరు, డిగ్రీ, పాలిటెక్నిక్ లెక్చరర్ల పోస్టుల వివరాలను విడివిడిగా పేర్కొంటున్నట్లు కూడా తెలుస్తోంది. సో మొత్తం ఒకటే కంబైన్గా కాకుండా అన్నిట్లు one two three group one two three four, అదేవిధంగా టీచర్లు, జూనియర్ లెక్చరర్లు అన్నిట్లు కూడా వివిధ రకాలుగా వాళ్ళని పోస్టుల వారీగా విభజించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో ఇక అందుకు అనుగుణంగా ఆగస్టు నుంచి నోటిఫికేషన్ ఇచ్చేందుకు కూడా అధికారులు సిద్ధం చేస్తున్నారు. దీని మీద ఆల్రెడీ కూడా రాజకీయ విమర్శలు పూర్తిగా వెలువెత్తుతున్నాయి. కొన్ని రోజులకు ఉద్యోగాల భర్తీపై రాష్ట్రంలో రాజకీయ దుమారం పూర్తిగా రేగుతుంది. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కానీ, మనం ముందే చెప్పుకున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా job calendar అనేది లేదు అంటూ కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక బీఆర్ఎస్ పాలనలో ఇచ్చిన నోటిఫికేషన్లు కాంగ్రెస్ ఖాతాలో వేసుకుందనే విమర్శలు ఉన్నాయి. ఆల్రెడీ కూడా కానిస్టేబుల్, అదేవిధంగా నర్సులు, నర్సు స్టాఫ్ నర్సులు కూడా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిందో వాటిలన్నింటిలో కూడా ఇప్పుడు వచ్చి రిక్రూట్ చేసుకొని వాళ్ళందరూ కూడా భర్తీ చేసినట్లు కూడా revanth reddy వచ్చిన ఫస్ట్లోనే నర్సులకు కూడా అందరినీ భర్తీ చేసేసారు. సో దాని మీద కూడా అంటే బీఆర్ఎస్లో ఇచ్చిన ఉద్యోగాల ఖాళీలను కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకుందంటూ కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ యొక్క నేతలు ktr కానీ kcr కానీ వివిధ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గొంతెత్తి మాట్లాడారు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళ ఖాతాలో వేసుకున్నారంటూ కూడా విమర్శలు పూర్తిగా వస్తున్నాయి. దీంతో ప్రస్తుతం ఉన్న ఖాళీలతో పాటు వచ్చేడాది సెప్టెంబర్ ముప్పై లోపు ఏర్పడే ఖాళీలకు సంబంధించి వివరాలను అధికారులు సేకరించారు. సీఎం ఆదేశించడంతోనే అధికారులు ఖాళీ వివరాలను కూడా ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. ఇక ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడెప్పుడు ప్రిలిమినరీ ఉంటుంది, మెయిన్స్ ఎప్పుడు ఇస్తారు, అపాయింట్మెంట్ ఎప్పుడు ఉంటుంది అనే అంశాలపైన కూడా క్లారిటీ ఇవ్వనున్నారు. ఇక నోటిఫికేషన్ ఇచ్చిన నాలుగైదు నెలల నుంచి లో నెలల్లోనే భర్తీ ప్రక్రియ కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ కోర్టు కేసులు పడితే కానీ ఇది పోస్ట్ పడే అవకాశాలు ఉండదు. భర్తీకి ప్రక్రియపై దాని ప్రభావం పడి నియామకాలు కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు తెలుస్తోంది. సో మ్యాక్సిమం కూడా కోర్టు కేసులు వేయకుండా ఉంటేనే బెస్ట్ అన్నట్లు తెలుస్తోంది. ఇక వర్సిటీల విషయానికి వస్తే వర్సిటీలకి కూడా దీంట్లో మినహాయింపు ఉంటుందా లేదా, వర్సిటీలో ఖాళీగా ఉన్న యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా ఒక సందేహంగా మారింది. దానికి క్లారిటీ చూద్దామని ఇప్పుడు మనం క్లియర్గా ప్రభుత్వం ప్రకటించనున్న జాబ్ క్యాలెండర్లో వర్సిటీలోని ఖాళీల భర్తీకి అంశం లేదని తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే వర్సిటీల్లోకి టీచింగ్ పోస్టులను భర్తీ చేసేందుకు గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డును కూడా ఏర్పాటు చేసేలా ప్రత్యేకంగా ఒక బిల్లును తయారు చేశారు. సో కానీ ఆ బిల్లుపై అప్పటి గవర్నర్ తమిళిసై సంతకం చేయకుండా కేంద్రానికి సిఫార్సు చేయడంతోనే పెండింగ్లో పడినట్లు కూడా తెలుస్తుంది. సో అది గత బీఆర్ఎస్ ప్రభుత్వం వర్సిటీ కూడా కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేసేలా ప్రత్యేకంగా బిల్లును చేస్తే గత గవర్నరు తమిళిసై కూడా దీన్ని కేంద్రానికి సంతకం చేయకుండా కేంద్రానికి సిఫార్సు చేస్తారు. ఇప్పుడు revanth reddy వెళ్ళారు కాబట్టి ఆల్రెడీ కూడా job calender కూడా రెండు మూడు రోజుల్లో మొత్తం సిద్ధమైంది కాబట్టి ఇప్పుడు revanth reddy సాయంత్రం ఆరున్నరకి అటు పీఎం మోదీతో కూడా భేటీ అవుతున్నారు కాబట్టి ఈ పెండింగ్లో ఉన్న యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేస్తానికి బిల్లును ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని కూడా ప్రధాని మోదీతో చర్చించే అవకాశాలు ఉన్నాయా లేదా అంటూ కూడా ఒక ఆసక్తికరమైన ప్రశ్న అయితే లేవనెత్తుతుంది. చూద్దాం మరి ఎట్టకేలకైతే ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ నిరుద్యోగులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి గాంధీ హాస్పిటల్ వద్ద ఎలాంటి నిరుద్యోగులు ఎలాగా మెగా డిఎస్సి అని అన్నింటిలో కూడా group one two group two three కూడా పోస్ట్ పోన్ చేయాలి, అన్నిట్లు కూడా ఎక్కువ దశలో ఉద్యోగాలు ఇవ్వాలంటూ కూడా వాళ్ళు ఏ విధంగా అయితే పోరాటం చేస్తారో వాళ్ళ పోరాటాలు కూడా ఫలించ ఫలించినాయి అని కూడా చెప్పవచ్చు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలకి సహకారం ఉంటుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు నాలుగు నెలల్లోనే భర్తీ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్రిలిమినరీ అన్ని పోస్టులు కూడా వదులుతున్నట్లు తెలుస్తోంది. క్లారిటీగా ఈ జాబ్ క్యాలెండర్లు అయితే ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. Stay with us.